పోవలేదు. మానదనుడు నగుట నీకు మరది నగుట తలచినాడను తలచినాడను క్షత్రియ ధర్మమొకటే. ఆ ఆ ఆ
అర్జున, నా మేనత్త కుమారుడివై నా ఎనంగ సోదర యొక్క సుభద్ర పెన్మిటి బవుట మరిదివై ఆప్తమిత్రుడవైన నీకింత దురాచరణము కర్తవ్యమే? అఖిల రాజ్య వంశంలో నాకు పరాభము తెచ్చుట నీకు భావ్యమా?
స్వామి, విశ్వత్వ హృదయ గోచరము కాని అంశము ఈ చతుర్దశ భూరములందులో లేదు. నేను నీతో గలహోత్సాహిన ఇంటినో లేక ఈ అనివార్య వైరమునకు దుర్భర విచారాక్రాంత శాతస్కుండనైదను నీవే ఎరుంగదవు.
అవును, అనిమిత్త విరోధములకు నీ సన్మాంతర విచారము నీకు కలిగిన ఇంత సాహసమునకు ఏలసమ కట్టెదువు? ఆ బాల్య ప్రవర్ధమాన శ్రీమతులముకు మనకిరువురకు పగ కలుగుటుచే భువనములల్లా అత్యంత ఆశ్చర్యము నందుచున్నవి. నీ హృదయ శుద్ధాభిప్రాయము నీ లోకి విరుద్ధ కార్యములే చెప్పుచున్నవి. ఈ కృష్ణ సాత్యకి బలరాము ప్రముఖులు నివ్వాత కవచ కాలకేయాది దాన వీర విజుండకు నీ ప్రతిదపానల ముందంద్ర దృఢప్రాయులై ఉన్నారు. అర్జున, మేమెంతో తేజోహీనులమైనను నీ భావమర్దనము కాకపోము సుమా.
నీవనేక విధంబులని మృదు పదార వింద వందనమనర్చి ప్రార్థించితనని ఆ సుభద్ర అక్రూరులతో చెప్పి పంపించితని. అయినను నీవు నన్ను క్షమింపనైతివి.
అయ్యో, క్షమింపవాడు నేనా?